thank yeah. you

குடு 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 பவுண்ட குடு ரோ ನಾಗರಾಜ್ ಜನ್ಮದಿನ ಶುಭಾಕಲು ಅಂದ್ರೂ ఓకేనా ఓకేనా పెట్టద్దా అందరికీ నమస్కారం ఈరోజు మన నాయకుడు మా తమ్ముడు నాగ నాగరాజు గారు యాభై మూడు జన్మ శుభా జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటా ఉన్నాము ఈరోజు జిలాని సర్కుల్లో మా తమ్మునికి మంచి అంటే మంచి పండుగ వాతావరణం కల్పించి మా తమ్మునికి మంచిగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది మా తమ్ముడు ఏమరంటే గత ఇరవై సంవత్సరాలుగా కూడా ప్రతి ఒక్కరు ఎవరికి ముప్పై సంవత్సరాలుగా ఎవరికి కాకపోతే అయినా స్టేషన్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ నేనున్నాను అని మా తమ్ముడు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం అంతా పరిష్కారం చేసి అన్నీ చేసే ఒక మొనగాడు ఎవరు అంటే మా నాగరాజుగాడు ఆయన ఇతను ఇలాగే ఇంకా ముందు ముందు కూడా మంచి పదవులు మాకు మా మిత్రులకు ఎవరు కష్టం వచ్చినా ఆయన ఆదుకోవాలని ఆ భగవంతుని ఏర్కొంటాడు நோ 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 உண்டு அட்ட ஒண்ணு ஒண்ணு என்ன கேக்குறானே நல்லா கேளுங்க பண்ணிடலாம் பண்ணிடலாம் ஆரம்பமே இல்ல 10 கிணக்குல சாலம் தானுண்டைalli சாலம் தியஸ்தா ஆரம்பிட்டேன் ஆரம்பி

ಅಣ್ಣಾ ಅಣ್ಣಾ ಹ್ಯಾಪಿ ಬರ್ತ್ಡೇ ಅಣ್ಣಾ ಅಣ್ಣಾ ಓಕೆ ಓಕೆ ಅಣ್ಣಾ ಒಂದು ನಿಮಿಷ ಮುಂದೆ ಅಣ್ಣಾ ಅಣ್ಣಾ ಹಾಡು ಹಾಡು ಒಂದು ಒಂದು ಅಣ್ಣಾ ಬನ್ನಿ ಹಾಯ್ ಬನ್ನಿ ಹ್ಯಾಪಿ ಬರ್ತ್ಡೇ ಅಣ್ಣಾ ಮಾರನೇ మా అన్న నాగరాజన్న గారికి మొదటగా ఈరోజు బర్త్డే విషయ తెలుపుకుంటూ టీడీపీ కుటుంబ సభ్యుల సమక్షంలో భారీ ఎత్తున జిల్లాని సర్కిల్ నందు వేడుకలు జరగడం జరిగినది ముఖ్యంగా ఈ టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒంటి చేత్తో నిలబడి ఏకదాటిగా ఐదు సంవత్సరాలు పోరాడిన యోధుడు నాగరాజు అన్న ఒకడే అందరూ కాబట్టి మరొకసారి నాగరాజన్నకి జన్మదిన శుభాగా నేను నమస్తారం రోజు మా తమ్ముడు ఎం నాగరాజ్ ఎస్సీ ప్రెసిడెంట్ ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరుపుతూ తెలుగుదేశంకి మీ మిత్రం ఫస్ట్ రాక్షసు పాలనలో ఇద్దరు ఏకైకంగా గెలిచినాం మీ కాబట్టి ప్రత్యేకంగా మా తమ్మునికి జన్మదిన శుభాకాంక్షలు జై హింద్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నా బాల్య మిత్రుడు నాగరాజు గారికి ఇదే మా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈయన అందరూ ఇరవై ఏళ్ళుగా అంటున్నారు సుమారు తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళ కుటుంబం తెలుగుదేశంకి అంకితం అయిపోయింది ఆయన తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసింది నాకు బాగా తెలుసు కాబట్టి ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ ఆ దేవదేవుని ఆ ప్రభువులు అల్లా ఆశీస్సులతో ఆయన ఉన్నత పదవులకి రావాలని మా స్నేహితుడు మంచి పదవుకి వస్తే మేము కూడా మంచి పదవుల్లో ఉంటాము ఆయన ఉంటే మేము ఉన్నట్లే ఆయనకి ఒక సహాయం కావాలన్నా మేము దగ్గరుండి ఆయనకి అన్న వేళలా మేము హెల్ప్గా ఉంటాం ఆయన మంచి పనులకు ఎప్పుడు ముందర ఉంటాడు దేవుడికి ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన కొంచెం అందరి వాడు అందరి అభిమానించే మా నాగరాజన్న గారిది పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇది ఒక పండగ వాతావరణం లాగా అందరూ చిన్న పెద్ద భేదం లేకుండా అందరిని కలుపుకునే నాయకుడు మా నాగరాజన్న గారు కాబట్టి అందరినీ ఇక్కడ రమ్మని చెప్పి నేను అంటే ఎవరు కాదు అందరూ కలిసినాము ఇక్కడ జిల్లా సర్కిల్లో చేస్తే బాగుంటుందని చెప్పి భాస్కర్ అన్న మన కృష్ణమూర్తి అన్న మా జగదీశ్ నాయుడు మదన్ కిరణ్ లేడు కిరణ్లో ఫోన్ చేసి మాట్లాడు దాని అందరూ కూడా ఇక మీదట మా పార్టీలో తెలుగుదేశం పార్టీలో మున్సిపాలిటీలో ఎవరి బర్తడే జరిగితే కూడా మేమందరం కలిసి ఆనందంగా ఒక పండగలాగా జరుపుకోవాలని చెప్పి అందరూ అనుకున్నాము అదేవిధంగా అందరికీ ఇలా రద్దు చేస్తున్నాము నాగరాజ అన్నగారు పుట్టినరోజు శుభాకాంక్ష తెలుపుతూ ఆ భగవంతుడు ఆయుర్ ఆరోగ్యాలతో మంచి భవిష్యత్తు ఇవ్వాలని మాతో పాటు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటూ అతనికి ఆ భగవంతుడు మంచి పదవులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్ జై అమరా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మా మిత్రుడు బాల్య మిత్రుడు నాగరాజు గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు మన నాగరాజు గత ఇరవై సంవత్సరాలుగా మన తెలుగుదేశం పార్టీకి అత్యధిక సేవలు అందించారు దాదాపుగా ఆయనకి ఇంకా కూడా ఆ దేవదేవుని ఆశీస్సుల వల్ల అమరన్న గారి ఆశీస్సుల వల్ల ఉన్నత పదవులు తప్పకుండా వస్తాయని ఆయన అమరన్న గారు ఇస్తారని నేను ఆశిస్తున్నాను అదేవిధంగా పార్టీ పుట్టినప్పటి నుంచి ఒకే పార్టీలో ఉంటూ అదేవిధంగా మనకు దాదాపుగా ఆ రోజు నుంచి కష్టపడిన నలుగురిలో అతను ఒక ప్రత్యేకతను సంతరించుకొని ప్రతి ఒక్క పోరాటంలో పాల్గొంటున్నాడు కాబట్టి ఆయనకి పదవులు వస్తాయని ಆ ದೇವ್ನಿ ಪ್ರತ್ಯೇಕ ಇರುಕು ನಾ ಮಿತ್ರ ಪ್ರತ್ಯೇಕ ಜನ್ಮದಿನ ಶುಭಾಕಂಕ್ಷ 네 <목소리> 부지야 <목소리> ಯೆಕ್ಕ ಯೆಕ್ಕ ಹ್ಯಾಪಿ ರಿಟರ್ನ್ಸ್ వద్దు సమయం మళ్ళీ దాన్ని కూడా నన్ను మంటలు పెట్టు నిజంగా ఎంత అర్థమైందా పెట్టు అందరికీ నమస్తే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా శిరోయాభిలాషులు స్నేహితులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అలాగే పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అందరికీ నమస్తే